హలో అండి, అందరికీ నమస్కారం. 2025 వృశ్చిక రాశి వాళ్ళకి సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, వాళ్ళు పాటించవలసిన పరిహారం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వాళ్ళకి ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానం ఎలా ఉందో తెలుసుకుందాం. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఈ సంవత్సరం మీకు ఆదాయం కన్నా ఖర్చు అధికంగా ఉంది. పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా మనము జాతకంలోకి వెళ్ళిపోతే 2025 ఎలా ఉందంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రాశి చక్రంలో బృహస్పతి మే నుండి 8వ స్థానం నందు సంచరిస్తున్నాడు. శని 5వ స్థానం నందు సంచరిస్తున్నాడు. రాహు మే నుండి 4వ స్థానం నందు, కేతువు మే నుండి 10వ స్థానం నందు సంచరిస్తున్నారు. ఈ గ్రహ సంచారం కారణంగా వృశ్చిక రాశి వారికి 2025 సంవత్సరం మధ్యస్థ ఫలితాలను సూచిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశి వారి జాతకులకు 2025లో ఖర్చులు అధికమగును. ఖర్చులు నియంత్రించుకోవాల్సిన సమయం. వృశ్చిక రాశికి పంచమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించినప్పటికీ అష్టమ గురుని ప్రభావం వలన ఆరోగ్య విషయాల యందు ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని సూచన. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంతమేర ఇబ్బంది పెట్టును. మానసిక సమస్యలు కొంత అధికమయ్యే సూచనలు కలుగుచున్నవి. 2025 వృశ్చిక రాశి వారికి ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమగును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు కలిగినప్పటికీ పని ఒత్తిళ్లు వంటివి కొంత వేధించును. వృశ్చిక రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చును. ఆరోగ్య విషయాల్లో విద్యార్థులు జాగ్రత్త వహించాలి. వృశ్చిక రాశి స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగును. పని ఒత్తిళ్లు ఏర్పడు సూచన. ఆరోగ్య విషయాల యందు శ్రద్ధ వహించండి. మానసిక ఒత్తిళ్లకు దూరంగా ఉండండి. ప్రతి విషయాన్ని మనసు లోతుల్లోకి తీసుకోకండి. రాజకీయ నాయకులకు మధ్యస్థ సమయం. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉండును. వ్యాపారాభివృద్ధి జరుగును. సినీ రంగం, మీడియా రంగాల వారికి అనుకూలమైనటువంటి సంవత్సరం. వ్యాపార సంబంధిత నిర్ణయాలు శుభ ఫలితాలను ఇచ్చును. చేయవలసిన పరిహారాలు. 2025 సంవత్సరం అంతా మీకు అనుకూలించాలంటే వృశ్చిక రాశి వారు కొన్ని పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాలు ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఆరోగ్య సమస్యలు తొలగటానికి దక్షిణామూర్తిని పూజించండి. తాంబూలం శనగలను ముత్తైదువులకు సమర్పించండి. శనగల ప్రసాదమును ఆలయంలో పంచిపెట్టండి. ఇక వృశ్చిక రాశి వారి నెలవారీ మాస ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి 2025 ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. ధనం ఆదాయం పెరుగును. రాజకీయ నేపథ్యం ఉన్న శుభకార్యాలకు హాజరవుతారు. ఒక సమాచారం ఆనందాన్నిస్తుంది. ప్రయాణాల యందు జాగ్రత్త అవసరం. స్నేహ బాంధవ్యాలు పెరుగును. భార్య పిల్లలు కూర్చి ఆలోచిస్తారు. ఫిబ్రవరి 2025 ఈ మాసం వృశ్చిక రాశి జాతకులు అనుకూలంగా లేదు. వ్యాపార వ్యవహారములు కలిసి వచ్చును. శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో అధికార ఒత్తిడి. సంతానపరంగా ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. రుణములు తీర్చుతారు. ఆభరణములు కొనుగోలు చేస్తారు. మార్చ్ 2025 ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. వృత్తి ఉద్యోగపరంగా అనుకూల సమయం. స్థిరాస్తి వృద్ధి చేదురు. ఆకస్మిక ధనలాభం ఉంది. వాహన వస్త్ర లాభములు ఉన్నాయి. లావాదేవీలు ఫలించును. దూరపు వ్యక్తులతో సంప్రదింపులు నిరుత్సాహం. ఏప్రిల్ 2025 ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. విపరీతమైన ఖర్చులుంటాయి. ఏ కార్యము తలపెట్టినా కలిసిరాదు. శారీరక అలసట, అపజయములు, వృధా శ్రమ, అనుకోని కష్టములు, అవమానాలు ఎక్కువ. పుత్రుల కోసం ఆలోచన, శుభ వర్తమానం ఉంటుంది. మే 2025 వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలంగా ఉన్నది. స్థిరాస్తులు కలిసి వచ్చును. కార్యలాభం, ప్రయాణములు నందు సౌఖ్యం. కొత్త వ్యవసాయం ప్రారంభిస్తారు. వ్యవహారాలలో విజయం. కోర్టు పనులు అనుకూలించును. సంఘంలో గౌరవం ఉంటుంది. మానసిక ఆందోళన, భయము చోటు చేసుకుంటుంది. జూన్ 2025 ఈ మాసం వృశ్చిక రాశి వారి జాతకులకు ఈ మాసం అంతా అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో విరోధములు, తీర్థయాత్రలు చేస్తారు. స్నేహితుల సహకారం ఉంటుంది. శత్రువులు అధికమవుతారు. కార్యాటంకములు, పట్టుదల పెరుగును. ఇక జూలై 2025 ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. వస్త్రప్రాప్తి, స్నేహ కలహములుంటాయి. దేవాలయ దర్శనములు, కుటుంబమునందు సౌఖ్యము, పెద్దవారితో సంప్రదింపులు చేస్తారు. మీరు చేసే పనికి ఆటంకాలు ఏర్పడతాయి. ధనలాభం ఉంటుంది. ఆగస్టు 2025 ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. వ్యాపార పరంగా ఆటంకాలు, ధన నష్టాలు, అపనిందలుంటాయి. స్థానచలనములు, ఆరోగ్య సమస్యలుంటాయి. స్త్రీ సమాగములు, శక్తికి మించిన పనులు చేయుదురు. స్నేహితుల సహకారం ఉంటుంది. సెప్టెంబర్ 2025 ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. కార్యజయములు, అధికార లాభములు ఉంటాయి. శుభమూలక ధన వ్యయం, వ్యవసాయపరంగా అభివృద్ధి, అందరి సహకారం ఉంటుంది. వాహన ప్రమాదాలు జరుగును. ఆస్తి వివాదాలు ద్వారా కొన్ని అశుభ వార్తలు ఉంటాయి. అక్టోబర్ 2025 ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉన్నది. తక్కువ శ్రమతో పనులు పూర్తి చేస్తారు. వ్యాపారమునందు ఇబ్బందులు ఉంటాయి. విద్యార్థులకు ఆశించిన ఫలితాలుంటాయి. కోర్టు వ్యవహారములు కలిసిరావు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కావలసిన వారితో ఇబ్బందులు.
నవంబర్ 2025 వృశ్చిక రాశి వారి జాతకులకు ఈ మాసం అనుకూలంగా లేదు. మాట పట్టింపులుంటాయి. శత్రుత్వము, వాహన ప్రమాదాలుంటాయి. పోలీసులు వారితో చిక్కులు, అనారోగ్య సమస్యలు. మీరు పనిచేయు సంస్థలో కీలక పాత్ర వహిస్తారు. జాయింట్ వ్యాపారం కలిసి రాదు. ఇక ఆఖరిది డిసెంబర్ 2025. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కుటుంబ సమస్యలు, తీర్థయాత్రలు చేస్తారు. మనోవేదన, వృధా ప్రయాస, కోర్టు పరంగా ఇబ్బందులు, వృధా ప్రయాణాలుంటాయి. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు, ఇంటి పనుల పరంగా ఖర్చు, వివాహ ప్రయత్నాలు. 2025 మొత్తం ఈ సంవత్సరం మొత్తం మీకు అనుకూలించాలంటే చేయవలసిన పరిహారాలు దైవ పూజ చేసుకోండి. Thank you, thank you so much. Please like, share and subscribe. Thank you, thank you so much.